అమ్మా, నేను నిన్నే నమ్ముకొనున్నా. నా ఒంటరి జీవితానికి ఒక తోడు కల్పిస్తావని ఆశతో ఎదురు చూస్తున్నా.
ఇంటికాడ చెప్తా మేమన్నా పట్టుకొచ్చుకోపోతున్నా.
అయ్యో, మీకోసం కాదే.
ఎవరి కోసం అక్క?
అది
ఇంకా వాళ్ళ కోసం తెస్తాయి, మా బావ కోసం పట్టుకొచ్చింది కావచ్చు.
అవును, ఆయన ఒక్కడు వండుకొని తినడు కదా, అందుకే నేను వండుకొని తీసుకొచ్చిన. చిన్నగా తినొచ్చు కదా. ఏంది ఎవ్వరు కనబడతలేరు? ఈయన కనబడతలేడు, లక్ష్మి కూడా కనబడతలేదు. ఏమైంటది? ఫోన్ చేస్తా.
కాయలు అస్సలు పెద్దగా కానిత్తలేరు, తాపుకోలు వస్తారు, తెంపుతారు, పోతారు తిరుపతి. కానీ ఈ ఫంక్షన్ ఉన్నది నాలుగు ఇయ్యవా, ఆ ఫంక్షన్ ఉన్నది నాలుగు ఇయ్యవా. ఫోన్ చేస్తారు కదా ఎవరు.
హలో.
హలో.
ఆ లక్ష్మి.
అక్క.
ఏమైంది? ఇంకా పొలం కాడికి ఎవరు రాలేదు?
ఎవరు రాలేదా లేక ఆయన రాలేదా?
ఏ ఊకోయే, నువ్వు మాట మాటికి ఆయన్నే గుర్తు చేస్తున్నావు.
వాళ్ళ కాకముందే గింత పొద్దుగాల వచ్చినావు, ఎవరి కోసం వచ్చినావు నాకు తెలియదు అక్క. అబ్బో సాలు తీయగా.
నీకు తెలియదానే నేను ఎవరి కోసం వచ్చిన్నో? ఆయన కోసమే వచ్చిన గాని ఏడి కనబడతలేడు.
అబ్బా అంత తొందర ఏందో రాడా తీరాదిగా.
అట్లా కాదే, వేడివేడిగా భోజనం చేస్తాడని.
అబ్బా ఏం భోజనం పెడతావో.
ఛీ, నీకు నోరు తెరిస్తే అన్నీ అవే పాడు మాటలు.
అబ్బా నీకు లోపల ఉంటే ఏం లేదు కానీ నేను పైకంటేనే తప్పచ్చింది అక్క. సరే చెంపలేసుకుంటా తీగ.
బా అది కాదే, 4 కోడిగుడ్లు ఉడకబెట్టి ఆలుగడ్డ కూరండి వేడివేడిగా సర్ది తీసుకొచ్చిన, లేట్ అయితే చల్లారదాని.
అవునక్క, చల్లగుంటే ఏది మంచిగా ఉండదు, ఉడుకు మీద ఉంటేనే మంచిగా ఉంటది.
అయితే మాయ గాని నువ్వు ఎప్పుడత్తవే ఇంకా?
అయ్యో అత్త తీయరాదక్క, ఇలా బావి కాడ ఏం పని లేనే లేదా, బుక్కడంత బువ్వ వండుకొని తినత్తది. ఇంతలా బాగా వస్తాడు కదా, నువ్వు పెట్టాలనుకున్నది ఎంతో పెట్టరాదు.
సరే సరే, నువ్వైతే చెప్పండ్రా.
సరే ఉంటానా.
నోరు తెరిస్తే చాలు అన్నీ ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది. సరే ఇక్కడైతే ఎవ్వరు లేరు, ఆ నీడకైనా కూర్చుంటా. ఏమైంది ఈ మనిషి ఇంకా అత్తలేడు?
వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగెనే సయ్యాటలాడెనే ఆకాశ వీధిలో అందాల జాబిలి. వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగెనే.
ఏడ చూసినా ఏడ కనిపిత్తలేదు కదా. అప్పుడే వచ్చినా అని ఫోన్ చేసింది. మా బావ గిట్లా వచ్చిండు ఏంది కొంపదీసి, ఇద్దరు కలిసి ఎటన్నా సాటుకు ఏంది. ఆగో ఈయన కూర్చుందిగా, నేను పిసదాన్ని అటు ఇటు చూస్తాను. సెల్లుల ముద్దు పెట్టుకుంటుంది ఏంది, మొద్దోల మొగడు ఉండంగా ఆయనను పెట్టుకొని శాతగా సెల్లులో పెట్టుకుంటుంది ఏంది. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటే గిదేనేమో ఏమో పోని. అక్క ఓ అక్క అక్క,
నువ్వెప్పుడొచ్చినవే?
నేను బావని ముద్దుకునేటప్పుడే వచ్చిన.
ఏ ఊకే, ఆయన ఎక్కడున్నాడు ముద్దీయడానికి?
అయ్యో ఎదురుగుంట ముద్దు పెట్టినట్టు చెప్పబడుతుంది.
అబ్బో ఏంది పూర్తిగా గంజిలో ఈగను తీసినట్టు తీసేయబడితివి. ఉన్నాడు కాకపోయినా ఇంకో నాడైనా పెట్టకపోతున్నా ముద్దు.
ఏ ఊకో అక్క, ఇంత పెద్ద అందగత్తినే నేనే పడేయలేకపోయినా.
ఇంత పెద్ద అందగత్తెనే నేనే పడేయలేకపోయినా.
నీతోటి ఏమవుతుంది అక్క?
అంటే నువ్వు కూడా మీ బావకు లైన్ వేసినవానే?
ఏ ఊకో అక్క, అప్పుడెప్పుడు చదువుకున్నప్పుడు లైన్ వేసిన.
మరి ఏమైంది?
ఏమైందా, నేను ఇంటికలు పట్టి నాలుకే చంపిండు. అప్పుడు ఊసిపోయిన ఇంటికలు ఇప్పుడు కూడా చేసుకున్నా అంటే అందుతలేవు. నీకు నవ్వుల పరిగశ ఉన్నది కదా
లక్ష్మి, లక్ష్మి, అగా చూడు, మీ బావ వచ్చినట్టే వస్తున్నా.
అక్క. ఏ ఊకో అక్క, మా బావ ఎందుకైతుంది, ఆడవాడు పిచ్చోడు. నీకు ఎవరు చూసినా మా బావ లెక్కనే అనిపిస్తుంది కదా. నీకు ఇక పిచ్చి ముదిరిపోయినట్టున్నది ఇక మా బావ పిచ్చి.
ఓకే.
అబ్బో సిగ్గే.
అవుగాని మీ బావకి నేను కూడా నచ్చకపోతే నన్ను కూడా అట్లనే కొడతాడా?
అవునక్క, మనకు ఎవరైనా నచ్చపోతే కన్ను కొడితే ఏం చేస్తావు?
చెప్పి కొడతాం.
ఆయన కూడా అంతే నచ్చపోతే.
అంటే నన్ను కూడా కొడతాడా అని.
ఏమో చెప్పిన కదక్క,
అంత స్ట్రిక్ట్ అని?
నేను ఇంత పెద్ద అందగత్తినే నన్ను కొట్టిండు, నేను ఇంత పెద్ద అందగత్తినే నన్ను కొట్టిండు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అయితే అసంటోని ఎట్లయినా దక్కించుకోవాలి.
ఓ ఆ మాట చెప్పబట్టి ఇన్నిసార్లు విన్నా, ఎక్కడేసిన గొంగడ అక్కడనే ఉన్నది.
ఎహే, ఇక నువ్వు చూసుకుంటుండే, ఎట్లా తిప్పుకోవాలనో అట్లా తిప్పుకుంటా.
ఛాలెంజా?
ఛాలెంజ్.
సరే, నీకు నాకు ఛాలెంజ్, ఎంత ఛాలెంజ్ చూద్దాం ఇక.
ఓ బావా, బావా, ఓ బావా.
ఎవరే?
అత్తనే ఉండే, అటే అత్తను.
ఎవరామి?
మా దూర సిట్టరికం చెల్లి అవుతుంది.
మరి బావా అని పిలుస్తుంది.
ఇక బావ అని పిలుస్తుంది, ఇక బావ అవుతాడు కదా వరుసకు అట్లా, అందుకనే ఇక ఇప్పుడు వస్తాను వానే.
ఇప్పుడే వస్తున్నా అక్క.
అంత మంచిదేనా?
ఏం మంచిగా ఉండు అక్క.
ఎండల వాడు వచ్చినట్టున్నావు కదా, నీళ్ళు తాగు కొన్ని. ఇక్కడ కూర్చుందాంపా.
సరే అక్క.
ఇట్లా ఎట్లా వచ్చినావు చెల్లె?
అదే అక్క, బావిడ పని చేస్తుండని తెలిసింది, కలిసిపోదామని వచ్చిన.
ఆహా, ఇంకేం సంగతులు చెప్పు, అంత మంచిదేనా?
ఏం సంగతులు ఉన్నాయి అక్క, నాకు వచ్చిన కష్టం ఎవ్వరికి కూడా రావద్దు.
అయ్యో ఏం కట్టమో చెప్పరా? అదే
కష్టం అంటావా అక్క, నా మొగుడు అత్తన్న కొద్దీ దుబాయ్ వాయ్, ఏదో సంపాదించుకొత్తనని. ఆయన వెయ్యి నుంచి నా మామ నాయమ్మట పడతాడు.
అద్దురా అద్దురా అన్నగాని తిననిత్తలేడు, పండుకొనిత్తలేడు అని ఏగలేక నాకు నేనే వేరుపడ్డక్క.
మరి ఇప్పుడు ఏమంటలేడా?
ఎందుకేమంటలేడమ్మా, వాడు నల్ల ముందారం తెంప, వాని దినాలు గాను. నన్ను ఎవరింటికి కోనిత్తలేడు, వాళ్ళే నా ఇంటికి రానిత్తలేడు, నాతో వాళ్ళు మాట్లాడిత్తలేడు, నేను పోయి మాట్లాడదామంటే వాళ్ళతో మాట్లాడిత్తలేడు. నాకు వచ్చిన పాలు భూమి కూడా వాళ్ళతో దున్నిత్తలేడు, వాడు దున్తలేడు.
మరి సప్పుడేకా మీ అవగారింటికి పోకపోయినావు?
వాళ్ళని ఎన్ని రోజులని చేస్తారమ్మా? లగ్గం చేసి ఒక ఇంటికి పంపించారు కాబట్టి కష్టమో సుఖమో ఈయనే చూసుకోవాలి.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అదే అమ్మా, మా బావ ఇక్కడ వల్ల పొలం దున్నుతుండట. మా బావని తీసుకుపోయి నా పొలం దున్నిపించుకుందామని అనుకుంటానా.
తడి పోషమ్మ గుడి దేవుడు షెరు కట్టమడి నా మడి దున్ను మరి ట్రాక్టరు డ్రైవరి.
నా పొలం దున్నిపించుకుందామని అనుకుంటానా. ఏమైందక్క, ఏం మాట్లాడతలేవు? బావ వస్తాడంటవా? నా పొలం దున్తాడంటవా? నా పొలం దున్తాడంటవా?
సూపియే నీది మడి ఎట్ల ఊడు దరి వస్తనే సరాసరి దున్నుతా నీది మరి.
నాకేమెరికేనే ఆయన అత్తడా రాడా అన్నది.
అక్క బావది నెంబర్ ఉంటే నేను మాట్లాడతా.
ఆయన ఫోనే లేదు, నంబర్ ఎడికెళ్ళి అన్నే.
మరి ఇప్పుడు ఎట్లా అక్క?
ఇగో నువ్వు అయితే 4 రోజులు అయినాక రాపో, నేను బాగా చెప్తాను మర్చిపోయాను అని.
సరే అక్క చెప్పు, మర్చిపోకు మరి.
మర్చిపోను చెల్లె.
బావతోని బాగా మాట్లాడేటి ఉన్నాయి.
సరే నేను చెప్తుంది.
సరే మర్చిపోకు మరి.
సరే. ఏమైంది అక్క గట్ల ఎడతాను?
లేకపోతే ఏంది, దాని దినాలు గాను దాని వారాలు గాను దానికి ఇంకెవరు దొరకలేదా అనే ఈయన ఎంత పడ్డది. దానికి ఎవరు దొరకలేదా పొలం దున్నడానికి? ఇప్పుడే కాదు నీతో ఛాలెంజ్ చేసిన, అట్లనో ఇట్లనో మెల్లగా రేవు కత్తాను కదా అనుకున్నా. ఇంతలోనే ఇది వచ్చి ఎట్లా మాట్లాడిందో చూసినావు కదా. నోటి కాడికి వచ్చిన బుక్క కింద పడ్డట్టయింది నా పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలి నేను?
అక్క ఎందుకు బాధపడతానో, బాధపడకు. ఎవరి పొలాలు వాళ్ళు దున్నుకోవడానికే అట్టపడతారు. ఈయన కొంచెం గట్టిగా ఉన్నాడు కాబట్టి ఆయన పొలాన్ని విడిచిపెట్టుకొని వచ్చి నీ పొలం దున్నుతాడు. వాళ్ళు కూడా గట్లనే అనుకుంటారు. బాధపడకు నువ్వు.
అయితే మా చెల్లె అది ఎసుంటిది?
అబ్బో అది పెద్ద చిత్రంగా తీయక్క.
అంటే ఆయనటు పోతే?
వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మ, ఎన్నెల చెరెల్లో పూలే ఎండి గిన్నెల ఏనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే, ఓరయ్యో రావయ్యో ఆగడాల పిల్లోడా నా సోగాడా.
అమ్మో, ఆయన్ని అటు పోనే పోనీయ.
ఇంకా దాని గురించి ఎందుకు అక్క, నువ్వైతే బావని దగ్గర పెట్టుకో.
దగ్గర పెట్టుకుండంటే ఏంది?
ఏ ఊకో అక్క, అది చూసినావా ఎక్కడున్నది ఎక్కడికి వచ్చింది బావ కోసం. చూసుడు తప్ప చేసుడు అయితే ఏం లేదు నీ దగ్గర.
ఇప్పుడు నేనేం చేయాలి? నాకేం అర్థమైతలేదు.
ఏం చేయాలని చెప్తాను ఏందక్క, మల్లెపూలు పెట్టుకొని మంచాలు వండు, ఆయన ఎత్తుకొచ్చి నీ పక్కన వండి పెడతా.
ఏంది అట్లు మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఏందక్క?
నేను ఎంత ప్రయత్నం చేసినా ఆయన ఉలుకుతలేడు పలుకుతలేడు. నన్ను ఏం చేయమంటావే?
ఇగో అక్క, ఆయనది గోడలు దునికే వయసు కాదు, గోడలు దునికేటోళ్ళకు బుద్ధి చెప్పే వయసు అయినది. అట్లా కాదక్క, కొంచెం మంచిగా తయారుగా పువ్వులు పెట్టుకొని టిప్ టాప్ తయారుగా.
పెదవులతో కమ్మని కథే రాసుకోనా,
ఓడి చేరి వెచ్చగా చలే కాచుకోనా,
ఓ ప్రియా పరువాలని పంచుకోని
పడుచాటలే సాగిపోని.
అగో లక్ష్మి, మీ బావత్తుండు. జరంత పుణ్యం ఉంటది, ఆయనని అటు పోకుండా చూడే.
సరే, నేను అటు పోకుండా చూస్తా గానీ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చెయ్యి, సరేనా? ఏమైంది బావా, ఎటు పోయినావు?
ఏ ఎటు పోయినా ఎటు పోలే. తెల్లందాకా నిద్ర పడతలేదు పాడై. తెల్లారంగానే కన్ను అంటుకుంటాంది. ఇప్పటిదాకా వండుకొని ఇప్పుడే లేచేస్తాను ఇట్లా.
రాత్రి ఏమాలకు పోయినావు?
ఇవన్నీ కలలు వస్తాను, పిచ్చి పిచ్చి కలలు.
ఓ నీకు అన్నత్తే కాలాలు.
అదే అని నిన్న బూజు దుర్పంగా దెబ్బ తాకితే కదా, తగ్గిందా?
తగ్గింది.
ఏం నొప్పి ఎప్పుడు పడ్డది? వీళ్ళిద్దరు నాకు తెలియకుంటే ఏమైనా ఎత్తారా ఏంది? మళ్ళీ ఏం తెలియనట్టుగానే ఏడుస్తుంది, ఏం తెలియనట్టుగా నేను మాట్లాడతాను, ఏదో జరుగుతుంది కానీ తెలియనిత్తలేరు. చూద్దాం ఇంకా
ఇంకేం సంగతులు వచ్చావా?
ఏమున్నాయి సంగతులు కానీ ఏం లేవు కానీ, ఇంకా మీ మరదలు వచ్చింది,
మరదలేవు.
ఎర్రగా బుర్రగా ఉన్నది.
మౌనికనే ఏంది
మౌనికనే వచ్చింది,
మంచిగా ఉందా అట్నా? ఏమంటుంది?
మంచిగానే ఉన్నది. దానికి ఏమైనా దున్న పోతోలు ఉన్నది, మరి లేకపోతే ఏంది?
అయ్యో గట్ల పడితే
దాని మొగడట దుబాయ్కి పోయిండట, దాని పొలం అట వాళ్ళ మామ దున్ననిత్తలేడట. నువ్వు దున్నుతావా అని వచ్చింది, మరి పోతావా దున్నుతావా? మరి పోతావా దున్నుతావా?
కిందికెళ్ళి ఎయ్యవయ్య నాగన్లను, ఏమన్నైతే భయపడకు నేనున్నాను.
ఏది
అయ్యో సిగ్గుపాడోడు బాగానే సిగ్గుపడతానువా, సిగ్గు లేకపోతే దుందామని చూస్తానువా?
ఏ అట్లా కాదు కానీ అసలు ముచ్చట చెప్పరాదు.
గదే చెప్పింది బావా, నీతో నేను అబద్ధం ఆడతానా?
అయ్యి పాపం అంత కష్టం ఉంది అట్లా. అయితే ఒకసారి పోయేస్తా.
ఏ ఒక పోయినావు గాని పోతా అని చెప్తాను. ఇంకా
అయ్యో గట్లా పడితే ఏంది పాపం, ఆడపిల్ల కదా అది.
ఆడపిల్ల
ఆమె ఆడపిల్ల, మేం కాదు ఆడపిల్లలం.
అంటే మీకు చేసే సాయం చేస్తాను కదా.
నువ్వు అడిగి పోతే నా పొలం ఎవరు దున్నాలే?
మరి ఇప్పుడు పోగానే దున్ని నాడా పోయే ముచ్చటే తెలుసు కదా అట్లా.
నువ్వు వాడికి పోయినావు అనుకో, అది పొలం దున్నట్టుది. అసలే దాని పొలం బుడుగు, అసలే దాని పొలం బుడుగు.
కురిసేటట్టు ఉన్నదయ్య వానా జల్లు, ఈ టైర్లు ఇప్పి పెట్టవయ్య కేజీ బిల్లు.
కాలెత్తే మొక్కల మట్టి పోతుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇగో అక్కోళ్ళ పొలం ఎర్రచెక్క భూమి, ఈ భూమి చేసుకుంటూనే ఉండు. ఎడికన్నా పోయినావు అనుకో కాళ్ళు ఇరగొడతా.
ఏ నువ్వేమన్నా అనుకోయే పాపం, అది ఎంత కట్టం ఉన్నదో. రాక రాక వచ్చింది, పోయి ఏందో తెలుసుకొని వత్తా.
ఏ ఆగక్క, ఆయన ఏడిపోతాడు, ఎంత దూరం పోయినా మళ్ళీ గీడికి వస్తాడు. నేను మళ్ళీ వస్తా ఇంటికి పోయి పని ఉన్నది
చెప్పండి రాయ్, నాకు అంత ఎట్లెట్లనో అవుతుంది.
చెప్పండి అత్త.
రగులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నెయదా, నాగినిలా వస్తున్నా కౌగిలినే ఇస్తున్నా, కాటేస్తావా వాటేస్తావా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం. సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే.
దేవుడా దేవుడా, ఆయన అటు పోనీయకుండా చూడు, ఎట్లనైనా ఆపు. నీకు దండం పెడతా దేవుడా.